మహాదేవ అని కూడా పిలువబడే శివుడు హిందూమతంలో ప్రముఖ ప్రముఖ దేవత. అతను బ్రహ్మ మరియు విష్ణువుతో పాటు హిందూ మతంలోని ముగ్గురు ప్రధాన దేవుళ్లైన త్రిమూర్తిలో ఒకరిగా పరిగణించబడ్డాడు. శివుడు విధ్వంసం, రూపాంతరం మరియు సృష్టిని సూచించే అత్యున్నత దేవుడిగా గౌరవించబడ్డాడు. అతను తరచుగా యోగిగా చిత్రీకరించబడ్డాడు, లోతైన ధ్యానంలో ధ్యానం చేస్తున్నాడు లేదా పారవశ్య నృత్యంలో నిమగ్నమై ఉంటాడు. లార్డ్ శివ. శివునికి సంబంధించిన కొన్ని ముఖ్య అంశాలు మరియు చిహ్నాలు ఇక్కడ ఉన్నాయి. 1. నటరాజ. శివుడు తరచుగా విశ్వనర్తకి అయిన నటరాజుగా చిత్రీకరించబడతాడు. ఈ ఐకానిక్ రూపం అతను సృష్టి మరియు విధ్వంసం యొక్క చక్రాన్ని సూచించే శక్తివంతమైన నృత్యమైన తాండవాన్ని ప్రదర్శిస్తుంది. 2. మూడవ కన్ను. శివుని నుదిటిపై మూడవ కన్ను ఉందని నమ్ముతారు. ఇది ఆధ్యాత్మిక అంతర్దృష్టి, జ్ఞానం మరియు జ్ఞానాన్ని సూచిస్తుంది. తెరిచినప్పుడు అది అజ్ఞానాన్ని లేదా విశ్వ సమతుల్యతను బెదిరించే ఏదైనా నాశనం చేయగల శక్తివంతమైన పుంజంను విడుదల చేస్తుంది. 3. త్రిశూలం. శివుడు త్రిశూలంగా పిలువబడే త్రిశూలాన్ని కలిగి ఉంటాడు. ఇది ఉనికి యొక్క మూడు ప్రాథమిక అంశాలపై అతని శక్తిని సూచిస్తుంది: సృష్టి, సంరక్షణ మరియు విధ్వంసం. త్రిశూలం జీవిత చక్రంపై శివుని నియంత్రణను సూచిస్తుంది. 4. సర్పం. శివుడు తన మెడలో సర్పాన్ని ధరించాడు. దీనిని వాసుకి లేదా నాగేంద్ర అని పిలుస్తారు. పాము భయం, మరణం మరియు పునర్జన్మపై అతని నైపుణ్యాన్ని సూచిస్తుంది. ఇది భూసంబంధమైన కోరికలు మరియు ప్రలోభాలకు గురికాకుండా ఉండగల అతని సామర్థ్యాన్ని కూడా సూచిస్తుంది. 5. విభూతి. శివుడు తరచుగా విభూతి అని పిలువబడే పవిత్రమైన బూడిదతో తన శరీరాన్ని కప్పి ఉంచుతాడు. బూడిద అతని ప్రాపంచిక అనుబంధాలను అధిగమించడం మరియు వాస్తవికత యొక్క శాశ్వతమైన స్వభావంతో అతని సంబంధాన్ని సూచిస్తుంది. లార్డ్ శివ. 6. డామ్రు. శివుడు తరచుగా డమ్రు అనే చిన్న డ్రమ్ని పట్టుకుని చిత్రీకరించబడతాడు. దాని లయబద్ధమైన ధ్వని విశ్వం యొక్క సృష్టి మరియు ఉనికి యొక్క హృదయ స్పందనతో ముడిపడి ఉంది. డమ్రు జీవాన్ని నిలబెట్టే విశ్వధ్వనిని సూచిస్తుంది. 7. కైలాస పర్వతం. హిమాలయాల్లోని కైలాస పర్వతంపై శివుడు నివసిస్తున్నాడని నమ్ముతారు. ఈ పర్వతం పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది మరియు శివుడు మరియు అతని భార్య పార్వతి యొక్క నివాసంగా పరిగణించబడుతుంది.